నమస్తే అండి, Welcome to Neeru's Kitchen అండి.
నమస్తే అండి.
అందరు బాగున్నారా అండి? మేము అందరం బాగున్నాం, మీరు బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు మళ్ళీ ఒక మంచి రెసిపీతో వచ్చినామండి మేము. మీ అందరికీ తెలిసిన రెసిపీ, మా ఇంట్లో స్పెషల్ రెసిపీ అంతే కదండి. నేను మా ఇంట్లో స్పెషల్ రెసిపీలే మీకు చెప్తాను, అంతే కదమ్మా.
ఇవాళ మనము తెలంగాణ సర్వపిండి చేద్దాం. ఇది బియ్యం పిండితోటి.
అర్థమైంది కదండి మీకు? తెలంగాణ స్పెషల్ సర్వపిండి, తెలంగాణ స్పెషల్ అని అంటారు కానీ ఇది మా స్పెషల్, Neeru's Kitchen వాళ్ళ స్పెషల్ సర్వపిండి అండి ఇది.
మన స్పెషల్ అండి. ఇలా బియ్యం పిండి పట్టించుకున్నాం.
మా ఇంట్లో మేము చేసే ఎట్లా చేస్తామో అట్లా మీకు చూపిస్తామండి. మన ఇష్టం అండి, బియ్యం పిండి క్వాంటిటీ ఎంత నన్ను వేసుకోండి. మనకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఫ్యామిలీని బట్టి మనము వేసుకోవాలి.
ఇప్పుడైతే మనం హాఫ్ కేజీ వేసినాం.
ఇప్పుడు ఇది మేము హాఫ్ కేజీ తీసుకున్నామండి బియ్యం పిండి. ఓన్లీ బియ్యం పిండి, ఇందులో ఏం లేదు, ఓన్లీ బియ్యము. మంచి రేషన్ బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యం మంచి క్లీన్ చేసుకొని మనం పౌడర్ ఇట్లా పిండి పట్టించుకున్నామంటే సూపర్ సూపర్ పిండి రెడీ అయిపోతుంది.
పట్టించుకోవాలి.
సన్నం బియ్యం పట్టియొద్దండి, ఆ బియ్యంతోనే బాగుంటుంది. ఇది దొడ్డు బియ్యంతోనే బాగుంటుంది.
దొడ్డు బియ్యమే బాగుంటాయి.
అందుకే అదే బియ్యంతో మనం చేసుకోవాలి. దీంట్లో మనం అన్నీ ఏమేమి వేయాలి, మేము మా స్టైల్లో మేమేమి వేస్తామో, మా ఇంట్లో స్పెషల్ ఏందో ఒకసారి మనం చూద్దాం రండి.
అవన్నీ చూపిద్దాం.
అమ్మా
సరే, నీరజ పిండి కలుపుదాం.
తీసుకో, పిండి వేస్తాము ఫస్ట్.
ఇక అవన్నీ వేసి ఉప్పు కారం
వేస్తున్నా, పసుపు వేస్తున్నా కొంచెం వేయాలా చూడండి.
వేయి.
ఒక సగం చెంచా వేసిన పసుపు.
చాలు.
కారం 2 స్పూన్లు వేయాలమ్మా.
రెండు పచ్చిపిండి చేస్తున్నాం కదా.
ఉప్పు ఎన్ని స్పూన్లు వేయాలా?
ఏ 3 పడతాయి.
3 పడతాయా? చూసుకొని కూడా వేసుకోవచ్చు మళ్ళీ మనం.
సరిపోతుంది.
3 స్పూన్లు వేసిందండి నేను. దంచి పెట్టిన నేను. ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, వెల్లుల్లిది ఒక 10 రెబ్బలు అనుకోండి.
ఒక్క రేప
అవన్నీ మంచి కచ్చపెచ్చ ఇట్లా దంచినానండి. ఇది వేస్తున్నా, మనకు మంచిగా టేస్ట్ ఉంటుంది అన్నట్టు దాంతోనే.
అవన్నీ వేస్తేనే మెల్లి వాసన మంచిగా ఉంటుంది.
ఇగో కరివేపాకు, కొత్తిమీర అండి.
ఒక కట్ట
వీటితోనే మనకి టేస్టీ.
అది పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చిలో ఒక 10 పచ్చిమిర్చిలు ఉన్నాయండి. కొంచెం మంచిగా దంచినాం ఇవి కచ్చపెచ్చ. ఇవి 2 పెద్ద ఉల్లిగడ్డలండి.
సాంగపు పల్లీలు వెయ్యి ఆయన.
సగం వేయాల, ఈయన వేయాలమ్మా పల్లీలు.
శనగపప్పు సగం వేయాలి ఇలా.
సగమే.
ఒక గుప్పెడు శనగపప్పు అండి, నానబెట్టినాము ఒక 2 గంటలు మేము అవి. అంతే, ఇంకేం వేయాలమ్మా? అంతే కదా?
ఇక అంతే.
ఫస్ట్ అన్నీ కలుపుకున్నాక మనం నీళ్ళు చూసుకొని వేసుకోవాలండి. అంత మంచిగా కలుపుకోవాలి పిండికి.
ఇప్పుడే పోయాక
వస్తలేనమ్మా. Sarvapindi Sarvapindi పట్టుకొని కూర్చుంటే మంచి టైం పాస్ అండి Sarvapindi.
ఇప్పుడు పాతకాలపు బాగా చేసుకుంటారు, ఇప్పుడు ఎవరు చెయ్యరు.
అప్పుడు చేసుకొని తిన్నట్టు ఇప్పుడు అంత బిజీ.
అప్పుడు ఏం కొనకుందరు కదా, పిల్లలకు పన్నాయి చేస్తామని Sarvapindi చేద్దాం. ఈ Sarvapindi చేసి మీ నాయనమ్మ అందరికి ఇచ్చు పిల్లలకు.
అదే అదే ఇంకా ఆ బగోన్లకి ఇట్లా చిన్న పప్పుచారు గుండికి వేసి ఇట్లా అన్ని ఒత్తుతుండే కదమ్మా నాయనమ్మ.
ఇప్పుడు అంత ఓపిక లేదు కదా. నూనె అంటించి మంచిగా ఇట్లా అంతా ఒత్తుకుంటూ పోతే ఎర్ర గాలుతుండే. ఎర్ర గాలినాక కట్టం కుట్టం వస్తుంది కదా.
అదే కదా.
ఏ నీళ్ళు పోయి
పోయాలా ఇంకా? కలపడంలో ఉంటుంది, చెయ్యడంలో ఉంటుంది. అమ్మో, అట్లా కలుపుకోవాలి మొత్తం మనం మంచిగా. ముద్దకు వస్తుందమ్మా మంచిగా?
ఇగో చూపిస్తాను ఇట్లా.
ఇట్లా ముద్ద ముద్ద చూపియమ్మా.
ఇగో
వచ్చిందా ముద్దకి?
ముద్ద చేయండి.
సరే, ఇప్పుడు మనం ఎట్లా చేసుకోవాలా చూద్దామండి. మనము కొంచెం మనం ఫస్ట్ కడాయికి నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని మంచి నూనె దీనికంతా మంచి ఇట్లా ఒత్తాలి కదమ్మా దీనికంత వేసి. నాకు ఇష్టం ఇట్లా వేయడం. మంచిగా ఇట్లా మనము ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలండి దీన్ని. మధ్యలో కొంచెం దొడ్డుగా ఉంటుంది, మళ్ళీ ఇట్లా ఇట్లా వేళ్ళతోనే మంచిగా ఇట్లా చూడండి, ఇట్లా మంచిగా అయిందండి. మనం హోల్స్ చేసుకోవాలి ఇట్లా. ఇట్లా హోల్స్ చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక పక్కన మనము మళ్ళీ ఇట్లా వేడి నూనె మంచిగా మసలు పెట్టుకొని పెట్టుకోవాలండి. ఇట్లా నేను నూనె కాగబెట్టి పెట్టినాను ఒక సైడ్లో, అది కాగబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మంచి కొద్దిగా కొద్దిగా వేగాలండి. ఇది మంచిగా ఇట్లా వేగాలి చూడండి.
నూనె దిగి నీరు.
మనం ఏం చేయాలంటే అండి, ఇప్పుడు ఈ నూనె కాగే నూనె ఏం చేయాలి, ఇందులో వేసేసేయాలి. చూసిరా అండి, ఇట్లా మంచిగా అది వేగుతుంటుంది మనకు. సిమ్లో వేయాలి మంట, హైలో పెట్టుకోకుండా సిమ్ పెట్టాల. ఇప్పుడు దాన్ని ఏం కదపొద్దు మనం. మంచిగా వేగినాక అప్పుడు టర్న్ చేసుకోవాలి. చూడండి, మనకు ఇట్లా ఇట్లా మంచిగా వేపుకోవాలండి ఈ కలర్.
అది కిందేస్తే వేరే కలర్ ఉండాలి.
చూసిరండి, ఈ కలర్ రావాలి మనకి వన్ సైడే మొత్తం. చూడండి, very very super super Sarvapindi ఇట్లా కాల్చుకోవాలండి. మనకిప్పుడు దీనికి చూడండి, మనకి ఇప్పుడు ఆయిల్ కూడా ఏముండదండి. మొత్తం ఇట్లా మనం ఇట్లా పెట్టేసేయాలి అంతే. ఆయిల్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇగో ఆయిల్ మనం ఇలా ఆయిల్ పీల్చడానికి కూడా ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇట్లా చేసుకోవాలి అంతే అండి. అన్నీ మనం ఇట్లనే చేసుకోవాలండి. ఇక ఒకటి నేను ఇంకొక కడాయి పెట్టినానండి దీనికి. అది వేడి ఉంటుంది కాబట్టి అది తీసేసినాను, ఇంకొకటి పెట్టినాను. ఇప్పుడు మనకి ఏదైతే ఆయిల్ ఉందో అదే ఆయిల్ మళ్ళీ ఇందులో పోస్తున్నానండి నేను, అంతే.
అంతే.
మళ్ళీ ఇది అప్పటి వరకు ఇది చల్లగా అయిపోతుంది మనకి. దీంట్లో మనం ఇక ఇట్లనే ఇదొక ట్రిప్ అదొక ట్రిప్ అనుకుంటా చేసేసుకోవాలండి. <laughs> ఇట్లా మనము సర్వపిండి చేసుకోవాలా. చూడండి ఎంత బాగా వస్తాయో మనకి. అంతే అండి, మంచి మంచి గోల్డ్ కలర్ వచ్చే దగ్గర మనం దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి అంతే.
అప్పుడు నాయనమ్మ బగోన్లు ఒత్తుతుంటుంది, అది వేరే.
అవును,
అంటే అది నూనె ఇట్లా అని ఒక గంటతోటి పోస్తుంటివి.
అదే అండి. ఇప్పుడు
ఆ సిమ్ము మీద పెట్టుకుంటాం. ఇది ఇప్పుడేమో నూనెలో ఫ్రై చేసేస్తున్నాం.
కట్టెల పొయ్యిలు ఉంటుండే కదమ్మా అప్పుడు, మీరు కట్టెల పొయ్యి మీద
దాని మీద ఆ నిప్పుకల మీద సిమ్ అయి ఇట్లా ఎర్రగా అవుతుండే.
మంచిగా కాలుతుంది అది కదమ్మా కట్టెల పొయ్యి మీద కూడా.
అదే. ఇక ఇప్పుడు మనం ఇది నూనెలో ఇప్పుడు చేసేది వేరేగా, ఇది వేరే.
<laughs> ఇది ఇది అందరికి చూడండి,
ఇది ఇప్పుడు ఎవరు చేయాలన్నా ఈజీగా వస్తుంది. ఇప్పుడు చేస్తారంటే వీళ్ళకు ఇప్పుడు అన్నీ మనం కలుపుకోవాలి.
ఈ కలర్లా సూపర్ సూపర్.
అన్ని ఉప్పు కారాలు సరిగా కలుపుకొని మంచిగా చేసుకుంటే అయిపోయాయి.
మళ్ళీ మీకు ఇట్లా మీకు డీప్ ఫ్రై అవసరం లేదనుకుంటే కూడా పెనం కేసి కాల్చుకోండి, అట్లయినా బాగుంటుంది.
కాల్చుకోరు అట్లా. అంటే ఇక అది గంటెతోటి ఇట్లా సైడ్లో నూనె పోసుకుంటా.
ఇట్లయితే వెరీ క్రిస్పీ crispy super super very crispy ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఇది వేరు బాగుంటుంది. అది ఆ పాతకాలంది, అది అంతే ఇక జర కొంచెం
ఇది ఒక్కసారి ఇట్లా ఉంటుంది అనమాట.
అది కొంచెం జర నామ్ నామ్ పిండి పిండి అనిపిస్తుంది అది. ఇది నములుతుంటే కర్రం కర్రం వస్తుంది.
కొంచెం Neeru's Kitchen వాళ్ళది స్పెషల్ ఉండాలి కదండి.
ఇక ఒక్కొక్క ముద్ద ఇప్పుడు మనం 4 ముద్దలు అయినాయి.
మరి కొంచెం మనము ఇట్లా నేను ఇట్లా చేస్తాను దీన్ని, ఆయిల్ కింది దానికి మంచిగా పోతుంది. మనం డీప్ ఫ్రై చేసుకోవడంలో కూడా ఉంటుందండి ఇది, కొంచెం చూసి మంచిగా చేసుకోవాలి డీప్ ఫ్రై.
ఇప్పుడు మనం మసలేటి నూనె పోస్తాం కదా నీరజ, అది అలాగనే అంటుకోదు. అలాగనే ఇట్లా మంచిగా తిప్పలెక్క అది కాలుతుంది.
అదే అదే మళ్ళీ కింద మంచి గోల్డ్ కలర్ మంచి కాలాలి ఇట్లా. అది
ఈ చిన్నోళ్ళే కాదు పెద్దోళ్ళే కానీ ఎవరికైనా కానీ ఈజీగా నములుతారు. జర సర్వపిండి అంటే జర పచ్చిగా ఉంటుంది.
మనకి మంచి స్టోర్ కూడా ఉంటుందండి ఇది.
ఇది కర్రం కుర్రం ఉంటుంది.
మంచి సేమ్ మనం అప్పాలు ఎట్లా చేసుకుంటాం అట్లనే 15-20 రోజులు మంచిగా ఉంటుంది.
మందంగా
మంచి డబ్బాల ఒక కింద ఒక పేపర్ వేసేసేయాలా, స్టోర్ చేసుకోవాలా.
ఏది చేసుకున్నా అర్ధ గంట కాదంటే మనం ఏదైనా చేసుకొని తినగలుగుతాం.
చేయడానికి ఓపిక ఉండాలి అంతే, ఇంకేముండదు ఆడ, అంతకు మించి ఏం లేదు.
ఉప్పు కారాలు నోటి నిండా వేసుకుంటే రుచి ఉంటాయి.
మసాలాలు మంచిగా వేసుకోవాలి కదమ్మా, అంతే.
కొత్తిమీర.
దాని గురించి ఎక్స్పీరియన్స్ మా అమ్మకి. ఆయన అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అడుగుతాడు ఆమెకి. చేసినవన్నీ పాత, ఈమెనేమో పాత రకాలు చేస్తుంటుంది, ఆయననేమో కొత్త రకాలు అడుగుతుంటాడు. అదనమాట జరిగిన కథ అక్కడ, అంతే కదమ్మా.
ఇది ఎవ్వరు చేసుకున్నా ఈజీగా వస్తుందండి. చేసుకోండి, చూసుకోండి, చేసుకోండి. మంచిగా ఉప్పు కారాలు నోటి నిండా వేసుకొని కొత్తిమీర పుదీనా అన్నీ చేసుకుంటే మంచిగానే ఉంటుంది.
కొంచెం అయితే చూడండి
ఇక సాయంత్రం ఇదే నా Sarvapindi తిందురు, పాలు తాగుదురు వాళ్ళు.
అంతే, మంచి వేగిపోయింది మనకి.
మా ఇంట్లో కిరాయికున్నారు, మేము చూస్తుంటే కరెక్ట్ వచ్చింది.
ఇక చూడమ్మా వచ్చిందా కలర్ వచ్చిందా చూడ.
ఇక ఇది పెట్టు.
ఇంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలంతే. చూడండి Sarvapindi రెడీ అయిపోయింది. Neeru's Kitchen వల్ల ఇంట్లో ఎట్లా చేస్తారో అట్లా చేసి ఇగో మీకు చూపిస్తున్నాము.
మీరు తప్పకుండా ఈ రెసిపీని మీరు చేయాలండి, చాలా బాగుంటుంది నిజంగా. చెప్పడం కాదు కానీ చెయ్యండి, మీరు చేస్తే మీకు అప్పుడు తెలిసిపోతుంది ఎంత టేస్ట్ ఉన్నదా అనేసి. సర్వపిండిలో కూడా కొన్ని వెరైటీలు ఉంటాయండి. ఇందులో సొరకాయ సర్వపిండి కూడా చేస్తారు కదమ్మా.
అవును,
సొరకాయ సర్వపిండి, ఆనియన్ సర్వపిండి, నార్మల్ ప్లెయిన్ సర్వపిండి, నువ్వులు పల్లీలు వేసిన సర్వపిండి, ఎన్నో రకాలు. అన్ని రకాలలో ఇదొక రకం.
ఈ రకం వేరు.
దీంట్లో ఏమి లేదనకుండా అన్ని వేసేసినాం మేము. అంటే కొత్తిమీర, పుదీనా అవన్నీ, పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయండి ఇందులో. సూపర్ సూపర్ ఉంటుంది ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి తప్పకుండా. ఎందుకంటే Neeru's Kitchen వాళ్ళ స్పెషల్ అని మీరు టేస్ట్ చేసుకోండి. టేస్ట్ చేసినాక మళ్ళీ మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే ఇంత మంచి రెసిపీ మీ దానిక తీసుకొచ్చినా కదండి, అందు గురించి అని కష్టపడి మీకు చూపిస్తున్నామండి ఇది.
మేము ఎంత చేస్తున్నామో మాకు అంత సంతోషంగా ఉండాలి. మీరు బాగుంది అంటే మాకు వచ్చినట్టు మేము చేయగలగా చూపిస్తున్నాం మీకు.
అదే కదండి. అంతే, ఇట్లా మంచి పట్టుకొని మంచి ఇట్లా తింటూనే ఉండాలి. ఒక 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 టీ తాగాల, కొంచెం ఇది తినాలి, కొద్దిగా టీ తాగాలి, కొంచెం ఇది తినాలి, అప్పుడు సూపర్ అదర్స్ అంతే. అమ్మా ఏంది ఇప్పుడు
తినేది
టేస్ట్? సౌండ్ చూసిరా
ఎంత బాగుంది.
మనకి అది తింటుంటే సౌండ్ అనేది ఎట్లా వస్తుంది చూసిరా అండి.
ఇది ఇప్పుడు వర్షాకాలం కూర్చోవాలి, వర్షం పడుతుంటే తినా కొద్దీ తినాలనిపిస్తుంటుందండి. ఇంత బాగుంది నా స్వామి రంగా తింటుంటే చూడండి, అన్ని నోటి నిండా మంచిగా పడ్డాయి.
ఎట్లా సౌండ్ వస్తుంది చూడండి.
మళ్ళీ ఇంత కొంచెం కూడా లోపల పిండి కూడా లేదు, అంత మంచిగా గాలింది ఈజీగా. ఎంత రుచిని అంటే అంత రుచిని. మీరు మా లెక్క ఇలాగనే చేసుకోండి. చేసుకొని మాకు చెప్తే మాకు కూడా సంతోషంగా ఉంటుంది. నాకు ఇంతకంటే ఎక్కువ మాట్లాడడానికి రాదు నాయనా.
నిజం చెప్పాలండి, ఇంకా
భలే బాగుంది.
సూపర్ అంటే సూపరు, క్రిస్పీ క్రిస్పీ అదుర్స్ అంతే. కొంచెం తిందామమ్మ ఇట్లా చేసేపు, అంత బాగుంది.
సరే, కర్రం కుర్రం
చూసారా జూ ఐటెంలు ఎవరికైనా ఇష్టం ఉంటుందండి, కష్టపడి చేసుకోవాలి అంతే కదా కదమ్మా.
ఏదైనా అంతే. కొంచెం కష్టపడ్డామంటే మన నోటికి రుచి గలలా తింటాం
ఎంత కష్టం చేస్తే అంత టేస్ట్ కదా అండి, కదా అండి, అంతే కదండి.
అంతే.
మరి మీరు మాత్రము చూసి వదిలేటకండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు చేసినాక చూడ ఎట్లా అంటారు, మీరు బాగుందని మాకు చెప్తారో లేదో చూస్తాను చూడండి.
ఊరికే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అని అంటది అని అనకండి, ఎందుకంటే నా వీడియోలు అన్నీ మీ దానికా రావాలి కదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోలు అన్నీ మీ దానికి వస్తాయండి.
మీరు ఒక్క లైక్ కొడితే నా వీడియోలు అనేది ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతాయండి లైక్ ద్వారా. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్. <laughs> బాయ్ అండి.
బాయ్.